Welcome to National Telugu Media. Special Intensive Revision ఫ్రీ రివిజన్ కార్యక్రమంలో భాగంగా సోమవారం కలెక్టర్ ఛాంబర్ రాజకీయ పార్టీ ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జాబితా ప్రక్రియ గురించి, 1200 దాటిన పోలింగ్ స్టేషన్ల ఏర్పాటు గురించి, కొత్త పోలీస్ స్టేషన్ల ఏర్పాటు గురించి, కొత్త బిఎల్ఓలు, బిఎల్ఓ సూపర్వైజర్స్ ఏర్పాటు చేయడం గురించి, జిల్లాలో కొత్తగా 27 పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు అవుతున్నందున దీనికి సంబంధించి వివరాల గురించి చర్చించారు. ప్రతి పోలీస్ స్టేషన్కు బిఎల్ఏలను ఏర్పాటు చేయాలని రాజకీయ పార్టీలు ప్రతినిధులు కోరినారు. ఓటర్ దరఖాస్తు ఫారం పెండింగ్, అలాగే బిఎల్ఓలు పనితీరు గురించి చర్చించినారు. కొన్ని పోలింగ్ స్టేషన్లో ఓటర్లు చాలా దూరం నుండి వచ్చి ఓటు వేయడం జరుగుతుందని, దగ్గర పోలింగ్ స్టేషన్ కేటాయించాలని రాజకీయ నాయకులు కలెక్టర్కు సూచించారు. రాజకీయ పార్టీ ప్రతినిధులు కొత్త పోలింగ్ స్టేషన్లపై సలహాలు, సూచనలు స్వీకరించడం జరిగిందని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా తెలిపారు. ఇట్టి సమావేశంకు జిల్లా కాంగ్రెస్ తరపు చకిలం రాజేశ్వరరావు, బీఆర్ఎస్ తరపున సర్వాల సత్యనారాయణ, బీజేపీ తరపున హబీద్, వైఎస్ఆర్సీపీ తరపున డేగల రమేష్, బీఎస్పీ తరపున స్టాలిన్, ఎలక్షన్ సూపరింటెండెంట్ శ్రీనివాస నాగరాజు, డిటి వేణు తదితరులు పాల్గొన్నారు.